నమస్తే అండి, నా పేరు ఒగ్గు సిద్ధులు. మీరు చూస్తున్న Siddhu agriculture Itikalapalli YouTube channel. మీరు చూస్తున్నది మైసూర్ మల్లిక అనే దేశీ రకము. నేను గత 10 సంవత్సరాలుగా గో ఆధారిత వ్యవసాయం అయితే చేస్తున్నాను. స్టార్టింగ్లో కూరగాయలు, ఆకుకూరలు, పెసర్లు, బొబ్బెర్లు, కందులు ఇలా రకరకాల పంటలు అయితే వేసిన. తర్వాత వరి మాత్రమే సాగు చేసిన. ప్రతి సంవత్సరం ఒక 3 ఎకరాల వరి పెట్టేవాడిని. వర్షాకాలము, యాసంగి రెండు పంటలు అయితే సాగు చేసేవాడిని. తర్వాత ఒక వర్షాకాలం మాత్రమే వరి సాగు చేసేవాడిని. తర్వాత నాకు ఇప్పుడు ఏమనిపించిందంటే 3 సంవత్సరాల క్రితం కొబ్బరి మొక్కలు పెట్టాలని అనుకున్నా. సరే, తెచ్చిన కొబ్బరి మొక్కలు అయితే పెట్టిన. అందరు అంతర పంటలు ఏం చేస్తారంటే కొబ్బరి మొక్కలలో ఆరుతడి సంబంధించిన పంటలు మాత్రమే వేస్తారు. అరటి కానీ, జాజికాయ జాపత్రి కానీ, ఇంకా కోకో కానీ, వక్క కానీ ఇలా రకరకాల పంటలు కొబ్బరిలోనైతే ఈ అంతర పంటలు ఈ ఆరుతడికి సంబంధించినవే వేస్తుంటారు. కానీ నేను మాత్రం ఈ కొబ్బరి చెట్ల మధ్యలో వరి అయితే సాగు చేసిన. ఒక 60 కొబ్బరి చెట్లు 3 సంవత్సరాలు అవి, ఒక 70 కొబ్బరి చెట్లు మాత్రం 8 నెలల కొబ్బరి చెట్లు. నేను ఈ కొబ్బరిలో అంతర పంటగా వరి వేస్తుంటే చాలామంది అన్నారు, కొబ్బరి చెట్లు చనిపోతాయి, నువ్వు కొబ్బరి చెట్ల మధ్యలో వరి వేయడం కరెక్ట్ కాదు అని నన్ను చాలామంది చెప్పారు. అయినా కూడా నా మనసుకి ఏది వస్తే అది నేను చేస్తాను కాబట్టి కొబ్బరిలో అంతర పంటగా వరి అయితే వేసిన. మీరు చూస్తున్నది 3 సంవత్సరాల కొబ్బరి మొక్కలు. ఇందులో వరి దేశీ రకం మైసూర్ మల్లిక అనే దేశీ రకం వరి అయితే సాగు చేసిన. ప్రస్తుతం మీరు చూస్తున్నది చిన్న కొబ్బరి మొక్కలు. ఇవి 8 నెలల వయసు గల కొబ్బరి మొక్కలు. ఈ నీరు వలనైతే కొబ్బరి మొక్కలకైతే ఏం డ్యామేజ్ అయితే కాలేదు, చాలా బాగున్నాయి. మరి వీటి మధ్య దిగుబడి ఎట్లా వస్తుంది అనేది ఒకసారి చూడాలి. పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈసారి ఏమన్నా ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా అనేది అయితే చూసిన. మా ఊర్లో నన్ను చాలామంది ఏమన్నారంటే కొబ్బరి మధ్యలో వరి అనేది అసాధ్యమా అన్నట్టు మాట్లాడారు. కొంతమంది ఫ్రెండ్స్ని కూడా అడిగిన, అయితే కొబ్బరి మధ్యలో ఈ వరి వేయడం అంత శ్రేయస్కరం కాదన్నట్టు మాట్లాడారు. నేనైతే వేశాను. మరి దాని దిగుబడి ఎట్లొస్తుందో అనేది మాత్రం కొంచెం వేచి చూడాలి. తర్వాత వీడియోలో పంట ఎలా ఉందని నేను తెలియజేస్తా. ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు.